దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. ప్రేమైన దేవుని పిల్లారా, మీరందరూ కూడా పరలోకానికి వెళ్ళేటటువంటి జీవితంలో బాగున్నారా? మనమందరం కూడా ఆత్మ సంబంధమైన జీవితంలో దినదినము అభివృద్ధి పొందాలని ప్రభు పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక రెండు వచనాలు చదువుకొని ఆలోచన చేద్దాం. యాకోబు గారు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కొన్ని మాటలు చూద్దాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, దేవుని వద్దకు రండి, అప్పుడు ఆయన మీ వద్దకు వచ్చును. ప్రేమ దేవుని బిడ్డలారా, చదవబడిన ఒక లేఖన భాగాన్ని మనం కానీ ఆలోచన చేస్తే, మనము దేవుని వద్దకు రావడం అనేది అవసరం. మనిషి దేవుని వద్దకు రావడం అనేది అవసరం. మనిషి వద్దకు దేవుడు వస్తాడు. ఎప్పుడు వస్తాడంటే, మనిషి దేవుని వద్దకు రాలేని స్థితి ఉన్నప్పుడు వస్తాడు. చూడండి, పేషెంట్స్ బెడ్లో ఉంటారు, లేవలేని స్థితిలో ఉన్నప్పుడు డాక్టర్ గారే వస్తారు. కానీ నడవగలిగిన స్థితి ఉండి, బాగున్న స్థితి ఉండి అనారోగ్యం చేస్తే పేషెంట్ డాక్టర్ దగ్గరికి రావాలి కదా. కనుక దేవుని వద్దకు మనిషి రావడం అనేది అవసరం. ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలామంది దేవుని వద్దకు వారు రాక వారి వద్దకు దేవుడు రాడు. దేవుని వద్దకు రావాలు రావాలి అనుకునేవారు ఏ కారణము చేత దేవుని వద్దకు రావాలనుకుంటారో ఒకసారి ఆలోచన చేస్తే, దేవుణ్ణి ఎరగని మనుషులందరూ కూడా భూసంద భూ సంబంధమైన భౌతిక అవసరాల కోసం రావాలనుకుంటారే తప్ప, నిజంగా దేవునిని కనుగొనాలి, దేవుని సత్యాన్ని ఎరగాలి, మంచి జీవితం కోసం ఈ ఈ యొక్క జీవితం తర్వాత ఏముందో అనే సత్యాన్ని తెలుసుకోవడానికి దేవుని వద్దకు వచ్చేవాళ్ళు ఎంతమంది ఒకసారి ఆలోచించండి. కనుక సత్యాన్ని దేవుని వద్దకు వచ్చి తెలుసుకోవడానికి వచ్చేవారికి దేవుడు ఖచ్చితంగా అందుతాడు. అందుకే అనేక మందిలో దేవుని గురించిన జ్ఞానం లేకపోవడానికి కారణం ఏంటంటే, వారు దేవుని వద్దకు రావడం లేదు, వారు దేవుని గురించిన జ్ఞానము తెలుసుకొనుటకు రావడం లేదు. కాబట్టి మందిరాలలో, దేవాలయాలలో భక్తులకు తొంభై తొమ్మిది శాతం శాతం దేవుని గురించి తెలియకుండా పోయింది. అందుకే దేవుడు అంటే ఎప్పుడో పండగ గుర్తొచ్చేవాడని, దేవుడంటే ఎప్పుడో కష్టాలలో ఉన్నప్పుడు మాత్రమే తలుచుకునేవాడని, దేవుడంటే ఎప్పుడో అవసరమైనప్పుడు మాత్రమే మనం వెళితే సరిపోద్దని చెప్పని ఆ భక్తిలో ఈ లోకం పడిపోయింది. కనుక పండగల పేరిట ఎంజాయ్ చేస్తూ కొత్త బట్టలు, పిండి బట్టలు, ఇది ఈ లోకంలో అనేక మందికి అర్థమైనటువంటి దేవుని గురించిన విషయం. కానీ దేవుడు గురించిన విషయము పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవారికి అర్థమైంది. కనుక వారు ఏం చేశారు, ఏం చేశారు అంటే చూడండి ఒకసారి ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నాయందు ఉన్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. చూడండి, ఒక మనిషికి దేవుడు తోడై ఉండాలంటేనట ఏం చేయాలి? దేవుని వద్దకు వస్తే దేవుడు ఏం చేస్తాడు అంటే తన గురించిన జ్ఞానము వినిపిస్తాడు. మనిషికి కావలసినటువంటి జ్ఞానము తెలియచేస్తాడు. ఏది సత్యమో తెలియచేస్తాడు. కాబట్టి వాటిని నేర్చుకొని, వాటిని విని, వాటిని చేయాలి. దేవుని వద్దకు ఎందుకు రావాలి అంటే, దేవుని వద్దకు వచ్చిన తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో, ఏది చెయ్యాలో, ఏది చేయకూడదో నేర్పిస్తాడు. ఆయన వాక్యము తెలియచేస్తాడు, సత్యము తెలియచేస్తాడు. అప్పుడు దేవుడు ఏదైతే నేర్పిస్తున్నాడో, దేవుడు ఏదైతే వినిపిస్తున్నాడో వాటిని చేసినప్పుడు సమాధానకర్తయగు దేవుడు తోడై ఉంటాడు. చూసారా, భక్తులు ఇలా తమ భక్తిలో దేవుని గురించిన జ్ఞానం కలిగి ఉన్నారు. పౌలు గారు అంటున్నటువంటి మాట, పౌలు గారు సమాధానమును వెతుకుతూ ఉన్నాడు. సమాధానము, రక్షణ, నిత్య జీవము, పరిశుద్ధత, ఆత్మ సంబంధమైన దైవ గుణలక్షణాలు, వీటి గురించి భక్తులు దేవుని వద్ద పొందుకున్నారు, దేవుని వద్దకు వచ్చారు.
మనకైతే దేవుడు మరి ఇవన్నీ కూడా నీతి. మనలో దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే నీతి కావాలనుకుంటున్నాడు. మనం దేవుణ్ణి ఎన్నో అడుగుతూ ఉంటాం, కానీ దేవుడు మన నుంచి అడిగేది నీతి, విశ్వాసం, పరిశుద్ధత, ప్రేమ, సమాధానం. దేవుడు మనకు వాటిని తెలియచేసి వాటిని పాటించండి అంటున్నాడు. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క మాటను పాటిస్తున్నారో, ఆయన ఆజ్ఞలు గైకొంటున్నారో అలాంటి వారికి దేవుని యొక్క తోడు ఉంటుంది, దేవుని యొక్క సమాధానం ఉంటుంది. మన జీవితాల్లో దేవుని వద్దకు రాక దేవుడు చెప్పింది చేయనప్పుడు మరి దేవుని నుంచి మనం ఏం కోరుకుంటున్నట్లుగా, దేవుని నుంచి మనం ఏం పొందుకుంటున్నాడు ఒకసారి ఆలోచించండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, పరలోకం వెళ్ళాలి అంటే పరిశుద్ధ గ్రంథాన్ని పాటించాలి. మనం సంవత్సరానికి ఒకసారి దేవుని వద్దకు రావడం కాదు, డిసెంబర్ ఇరవై ఐదున దేవుడి వద్దకు రావడం కాదు, ఎప్పుడో డిసెంబర్ ముప్పై ఒకటిన మాత్రమే రావడం కాదు. దేవుని వద్దకు రావాల్సింది మన ఆత్మరక్షణ కోసం. దేవుని వద్దకు రావాల్సింది మన జీవితాన్ని నడిపిస్తున్న దేవుడికి కృతజ్ఞత కలిగి ఉండడానికి. దేవుని వద్దకు రావాల్సింది పరలోకం వెళ్ళడానికి. దేవుని వద్దకు రావాల్సింది ప్రభు అయిన యేసుక్రీస్తు చేసినటువంటి శిలువ త్యాగము గుర్తించి మనం కూడా ఆయన ఆయన చెప్పినటువంటి మాటలలో బ్రతకడానికి, సువార్త చేయడానికి, అనేకులకు మార్గదర్శకంగా ఉండడానికి, ప్రేమను పంచడానికి, ఓర్పు సహనము కలిగి జీవించడానికి లోకంలో. కాబట్టి ఎన్నో ఆత్మ సంబంధమైన విషయాలు దేవుడు మనకు నేర్పించాలనుకుంటున్నాడు కాబట్టి రమ్మంటున్నాడు. ఆత్మ సంబంధమైన విషయాలు వినిపించి, నేర్పించి, పాటించి పరిశుద్ధులుగా పరలోకానికి తీసుకెళ్లాలన్నది దేవుని యొక్క సంకల్పం. కనుక మన జీవితాన్ని చూసి ఆయన సంతోషపడేటట్లుగా మన జీవితం ఉండడానికి దేవుని వద్దకు వస్తే అప్పుడు దేవుడు మనకు ఖచ్చితంగా భక్తుల వలె తోడై ఉంటాడు. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ నామమునకు స్తుతి మహిమ ఘనత చెల్లిస్తూ ఉన్నాం. అవును తండ్రి, నీ వద్దకు మేము వస్తే అది మంచిది, నీ వద్దకు మేము రావడం అది మేలు. నీవే మా వద్దకు వచ్చిన దేవుడవు, దిగి వచ్చిన దేవుడవు, అందును బట్టి స్తుతిస్తున్నాం. నాయన అదిగో ప్రభు, నీవు ఏదైతే సెలవిచ్చావో వాటన్నిటిని నేర్చుకొని విని పాటించడం మాకు మేలు. అప్పుడు నీ తోడు, నీ సమాధానం, నీవిచ్చే సమాధానం మాకు ఉంటుంది అని తెలియచేసావు. అవును తండ్రి, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో సమాధానం కావాలి అంటే, దేవుని నీ తోడు కావాలి అంటే నాయన నీ వద్దకు రావాలి, నువ్వు చెప్పింది వినాలి, నువ్వు చెప్పింది పాటించాలి. అప్పుడు జీవితంలో సమాధానము నీ తోడు ఉంటుందని నువ్వు తెలియచేస్తున్నావు. కాబట్టి వినేవారందరికీ కూడా ఈ విధంగా నీ వాక్యము పాటించి నీ యొక్క ప్రార్థనలో, విశ్వాసంలో, పరిశుద్ధతలో, వాక్యములో నాయన గైకొంటూ నీ ప్రేమ సమాధానములకు నాయన పాత్రులగునట్లుగా దీవించమని మమ్మల్ని అందరినీ క్రీస్తు పేట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్.